और वोट जय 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 அధ్యక్షුරු புறப்படுங்க. ஐடி ஓனலா. ஏ பௌலிங் பையன் வந்து. இது எனக்கு எடிக்கலாம், எடிக்க. நீ தூரம் போடு. இந்த கொஞ்ச நேரம். இது எடிக்கறான். ஆ இது தூரத்துல. இது ட்ரென்ட், ட்ரென்ட் சார். கேட். கேட். கம்பே. மல்ம்னா. ஆ ஏர்ஜினே. தம்பி செத்து. అట్లానే ఒకళ్ళు జరుపుకోరా జరుపు జరగను మొత్తం ఇట్లా మీరు

దీనికి ఇలా అయితే ఎన్నికలకు ముందు ప్రభుత్వం కానీ లేకుండా మాట కాబట్టి నేను పార్టీ తరపున మీరు చేసేది ఎవరైతే ఇంతమంది నాలుగు వేల రెండు వందల అరవై నాలుగు మంది రైతులు ఉన్నారో ఇంతకుముందు రేషన్ కార్డులు లేరు ఏం ఏం చెప్పలేదు కాబట్టి ఎలాంటి శాస్త్రం చెప్పలేరు కాబట్టి ఎలాంటి లేకుండా రుణమాఫీ రుణమాఫీయాలని మేము ఈరేళ్ల మండల టీఆర్ఎస్ డిమాండ్ చేస్తూ వినవించుకుంటున్నాం దయచేసి రైతు భరోసా కూడా కట్టుబడి ఉండి ధర్నాలు చేసి రైతు ప్రభుత్వం రైతులందరికీ మనకు రుణ పచ్చేదిగా పోరాడాలని తెలియజేస్తున్నాను చేస్తున్నాను తూర్తి గ్రామం నుండి రైతు నాయకులు మాజీ ఎంపీకేసీ జట్టు గంగవారి గారిని తెలంగాణ ఇక్కడ ఉన్న రైతు సోదరులందరికీ శుభాభివందనలు అయితే నేను ఇటువంటి పరిస్థితి ఈ కాంగ్రెస్ కాలంలో వస్తాయని ఏ రైతు కూడా ఊహించలేదు ఎందుకంటే ఎలక్షన్ ఆమెలో పెద్ద పెద్ద గొప్పని చెప్తూ మీ అందరికీ కూడా గత మూడు సంవత్సరాల నుంచి కూడా గౌరవనీయులు ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు ఏమన్నాడు మూడు సంవత్సరాల ముందు గారు ఏమన్నారు రేవంత్ రెడ్డి గారు మీరు ఖచ్చితంగా ఇది ఉద్యమాల గడ్డ మా ఏరుగట్ల కానీ ఇక్కడి నుంచే పెద్ద ఎత్తున ఉద్యమం చేస్తాం రైతులం కూడా మీ యొక్క ప్రభుత్వ విధానాన్ని అంచి వేస్తూ మేము ఖచ్చితంగా ప్రతి ఒక్క నిరుపేద రైతు కూడా రుణమాఫీ జరిగేటట్లు చూస్తామని ఈ సందర్భంగా మీరు తొందరగా తమ తమ పనులు వదిలిపెట్టుకొని రోడ్ల మీకు రావాల్సి వచ్చింది అంటే కారణం జనాలందరూ కూడా ఎంత నమ్మి ఏదో వేస్తారు అని ఆశతో కాంగ్రెస్ ప్రభుత్వాన్ని గెలిపిస్తే రేవంత్ రెడ్డి ఇంతటి నుండి ఓడ్లు అన్నారు మనందరం ఫేస్బుక్ వాట్సాప్ విషయం చూసాం ప్రజలందరూ పిచ్చోళ్ళు ఏది అబద్ధమో దానిని నమ్ముతారు కాబట్టి మేము అబద్ధం ఆడాల్సి వస్తుంది జనాలను మోసం చేస్తేనే అధికారంలో వేయట్లేస్తారు కాబట్టి నేను మోసం చేయక అప్పట్లేదని స్వయంగా సిగ్గు లేకుండా ఒప్పుకున్న నాయకులు ఎవరైనా ఉన్నారంటే రేవంత్ రెడ్డి ఇదంతరు మనం చూస్తున్నాం అట్లనే చేస్తున్నారు అంటే రైతులకు రెండు లక్షల రుణమాఫీ చేస్తామని చెప్పి అన్ని దేవుళ్ళని ఒట్టేసి ఆగస్టు పదిహేను తారీఖు లేదంటే నేను పరిపాలనలో తప్ప కూడా చేస్తానన్నారు ఒక పక్కనే కేసీఆర్ అప్పుల బాగా చేసినట్టు ఇంకో పక్క నియమలో మాట్లాడుకుంటూ పోతారు ఒకటే ఒకటి విషయం మాట ఇచ్చి పదిహేను తారీఖు రుణమాఫీ చేస్తాను మాట ఇచ్చి దేవుళ్ళ మీద ఒట్టేసి ప్రజలను మోసం చేసి గద్దెనెక్కిన రేవంత్ రెడ్డి రాజీనామా చేయాలా ఒకవేళ ఆగస్టు పదిహేను వరకు పదిహేను వరకు రుణమాఫీ చేస్తే నేను రాజీనామా స్వచ్ఛందంగా రాజీనామా చేస్తున్నటువంటి హరీష్ రావు గుప్ప కూడా ప్రజలందరూ గమనించాలా ప్రజలందరినీ తప్పుదో వడ్డించడానికి మళ్ళీ కొత్త కొత్త గ్రామాలు కొత్త కొత్త మాటలు మాట్లాడుతున్నారు ఏడుగడ్ల మండల వేదిక నుండి ఈ ధర్నా వేదిక నుండి ఏరుగడ్ల మండలం ఉన్నటువంటి కాంగ్రెస్ నాయకులకు మేము డిమాండ్ చేస్తా ఉన్నాం ఈ ధర్నా కార్డుకి వస్తే కొంతమంది రైతులను నాపుకున్నారట రుణమాఫీ అవుతుంది అప్లికేషన్లు పెట్టుకొని ఇంతకుముందు పాలన చేస్తున్నట్టు ఒక ఐదు వందల రూపాయలు ఖర్చు వచ్చి అప్లికేషన్ ఫామ్ తీసుకొచ్చి అప్లికేషన్ ఫామ్ నింపండి మేము రుణమాఫీ చేస్తాం అక్కడికి పోతే రుణమాఫీ అక్కడికి పోతే రుణమాఫీ అయితే కదా మా పిల్లలు అని అంటున్నారట మేము బిఆర్ఎస్ పార్టీ తరఫున ఏ మండల బీఆర్ఎస్ బిఆర్ఎస్ పార్టీ తరఫున ఒకటే డిమాండ్ చేస్తూ ఉన్నాం స్థానికంగా ఉన్నటువంటి కాంగ్రెస్ నాయకులారా మీరు రుణమాఫీ చేయిస్తామని మాట తీసుకుంటే సంతోషం మాకు ఈ ధర్నాలు రాత రూపాలు చేయాలంటే మా పనులు లేక లేదు ప్రతి ఒక్కరూ రైతులకు పనులు ఉన్నాయి పార్టీకి ఉంది పార్టీ నాయకులకు పనులు ఉన్నాయి మేము వ్యక్తిగతంగా ఏదో మేము ఆశించో ఏదో చేయాలని ఎలక్షన్ ఇంకా ఐదు సంవత్సరాలు ఉన్నాయి మేము రాజకీయం చేయట్లేదు రైతుల పక్షాన ఏ లెట్ల మండల రైతుల పక్షాన నాలుగు వేల చిలుపు రుణమాఫీ ఉంటే కేవలము తొమ్మిది వందల తొంభై ఏడు మందికి మాత్రమే రుణమాఫీ అయ్యింది మిగతా మందికి రుణమాఫీ చేస్తామని మేము కాంగ్రెస్ నాయకులు మాట తీసుకొని ఖచ్చితంగా అందరికి మేమందరికీ చేస్తామంటే సంతోషం మేమందరం కూడా మీ అందరికి నాయకులందరూ కూడా మేమే తెలంగాణ తల్లి ఉగ్రహం దగ్గర సన్మానం చేస్తాం పాల్వాళ్ళు చెప్తాం ఎందుకంటే తెలంగాణలో ఉన్నట్టు మన ఏర మండలంలో రైతులందరూ సంతోషంగా ఉన్నారంటే నాకు ఇది వందకన్నా బాధ్యం లేదు దయచేసి ఒకటే ఒకటి చెప్తున్నా అబద్ధాలు వద్దు అబద్ధ అధికారంలోకి వచ్చిన మాట వాస్తవమా కాదని ప్రజలందరూ తెలంగాణలో ప్రజలందరూ గమనిస్తూ ఉన్నారు ఇప్పుడే మేము చూటిగా మరొక్కసారి మీరు ఎవరికైతే రుణమాఫీ రాలేదు ఆ రుణమాఫీ రాని వారందరికీ బేషత్తుగా రుణమాఫీ చేయిస్తామని మాట తీసుకొని మీరు ఇచ్చిన హామీ ప్రకారంగా రుణమాఫీ రాని వారందరికీ కూడా రుణమాఫీ చేయాల్సిందిగా చేయించాల్సిందిగా అదేవిధంగా మీరు అధికారంలో ఉన్నారు కాబట్టి మీ అధికారంలో ఉన్నారు కాబట్టి మీ అందరు అధికార పార్టీకి ముఖ్యమంత్రి గారికి తర్వాత ఆఫీసర్లకు చెప్పి ఎవరికైతే రుణమాఫీ కాలేదో వాళ్ళందరికి కూడా రుణమాఫీ చేయించాల్సిందిగా మేము ఈ బీఆర్ఎస్ పార్టీ తరఫున డిమాండ్ చేస్తూ ఉన్నాం ఇంకొక ముఖ్య విషయం అంటే మేమందరం మరొకసారి చెప్తున్నాం ఎన్నికలు ఇంకా ఐదు సంవత్సరాలు ఉన్నాయి రాజకీయ పద్ధం గడుపుకోవాలని మా బీఆర్ఎస్ పార్టీకి లేదు రాష్ట్ర నాయకత్వానికి లేదు జిల్లా నాయకత్వానికి లేదు గ్రామస్థాయి నాయకత్వానికి లేదు దేనికి లేదు మీరు రైతులకు మేలు చేస్తా అంటే మేము కూడా సహకరిస్తాం తొమ్మిది వందల తొంభై తొంభై ఏడు మంది భోంగా మిగతా ఈ రెండు వేల చీలుకు మూడు వేల వరకు ఉన్నటువంటి రైతులందరికీ కూడా మీరందరూ రుణమాఫీ చేయిస్తారంటే మేము కూడా మీకు సహకరిస్తాం మీరు ఏ చెప్తే మేము చేయడానికి బిఆర్ఎస్ పార్టీ తరఫున మేము సహకరించే సిద్ధంగా ఉన్నామని తెలియజేస్తున్నాం కానీ అక్కడక్కడ తమ తమ గ్రూపులలో లేదా హోటల్ కాడ ఆడ ఈడ ఇష్టం వచ్చినట్టు అరే రుణమాఫీ చేస్తా మనంగా కూడా ఇష్టం వచ్చినట్టు చేస్తున్నారని మాటలు మాట్లాడు బంద్ చేయాలా కార్యాచరణ చేయండి తీసుకోండి రుణమాఫీ చేయించండి సంతోషిస్తాం ఒకవేళ మీరు కనుక రుణమాఫీ చేయించినట్లయితే ఏరిగా గుట్ల మండల బీఆర్ఎస్ పార్టీ తరఫున ప్రతి ఒక్క టిఆర్ఎస్ కార్యకర్త ప్రతి ఒక్క టీఆర్ఎస్ నాయకుడు ఒక ఉద్యమ నాయకుడై రుణమాఫీ అయ్యేంత వరకు ప్రభుత్వాన్ని నిలదీస్తూనే ఉంటాం రుణమాఫీ చేయించడానికి మా శక్తుల శ్రమిస్తూనే ఉంటాం అని తెలియజేస్తూ పిలుపు విభాగాన్ని ఏరూడ్ల మండలంలో నుండి అన్ని గ్రామాల నుండి అధిక సంఖ్యలో వచ్చి ఈ రుణమాఫీ నిరసన కార్యక్రమాన్ని విజయవంతం చేసిన ప్రతి ఒక్క ఆత్మీయ బీఆర్ఎస్ కుటుంబ సభ్యునికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం జై తెలంగాణ జై తెలంగాణ ఇప్పుడు ముఖ్య విషయం ఏంటంటే మనం ఇట్లా నేరుగా ఎంఆర్ఓ ఆఫీస్ వద్దకు వెళ్దాం మనం ఇట్లనే ర్యాలీగా వెళ్దాం మనం ర్యాలీగా వెళ్ళడం వల్ల చుట్టుపక్కల వాళ్ళందరికీ కూడా తెలుస్తుంది టీఆర్ఎస్ పార్టీ ప్రజల పక్ష ఉన్నది అనేది తెలుస్తుంది కాబట్టి ఎంఆర్ఓ ఆఫీస్ పోయి మనం ఈ ఏదైతే ఉన్న అప్లికేషన్ మనం రుణమాఫీ చేయాలన్నది లెటర్ను ఎంఆర్ఓ గారికి ఇవ్వాల్సిందిగా ప్రతి ఒక్క امل چيالي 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 మాట తప్పుతున్నది కాబట్టి రైతుల తెలంగాణ రైతుల పక్షాన టీఆర్ఎస్ పార్టీ రాష్ట్ర కమిటీ పెంచిన మేరకు మేము కూడా భోజనం రైతుల పక్షాలు ఏదైతే రాష్ట్ర ప్రభుత్వం రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి గారు కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వము ఎన్నికల ముందు కానీ ఎన్నికల తర్వాత కానీ పార్లమెంట్ ఎన్నికల సందర్భంగా కానీ అసెంబ్లీ ఎన్నికల సందర్భంగా కానీ మొత్తం గల్లీ గల్లీ తిరిగి జిల్లాలని తిరిగి అన్ని సభల్లో రైతులకు అన్కండిషనల్ రుణమాఫీ ఆరు గ్యారంటీలు అమలు చేస్తామని చెప్పేసి ఓట్లు వేయించుకొని రైతులై మరి ఈరోజు అధికారంలోకి వచ్చిన తర్వాత అన్ని దేవుళ్ళ మీద అన్ని గుళ్ళ మీద ఓట్లు పెట్టుకొని ఓట్లు వేయించుకొని నిట్ట నిల్వన మోసం చేసినటువంటి పరిస్థితి మనం కళ్ళారో చూస్తుంది ఈరోజు సంపూర్ణ రుణమాఫీ చేసినా మనం సంబరాలు చేసుకుంటున్నాం కదా రేవంత్ రెడ్డి గారు హరీష్ రావు రాజీనామా చేయమంటున్నావు కదా ఏ పల్లెటూరుకి వస్తావు రా ఏ మండల కేంద్రం కస్తావరా ఏ జిల్లాకి వస్తావు చూద్దాం ఈరోజు రైతులు సోషల్ మీడియాలో కానీ మీడియాలో కానీ చూస్తాను ప్రత్యక్షంగా వేలాది మంది రైతులు లక్షలాది మంది రైతులు రోడ్ల మీదకి వస్తూ ఉన్నారు స్వచ్ఛందంగా అన్ని జిరాక్స్ కేంద్రాల వద్ద ఆర్డీఓ ఆఫీసుల వద్ద ఎంఆర్ ఆఫీసుల వద్ద అగ్రికల్చర్ ఆఫీసుల వద్ద రైతు వేదికలల్లో ఎక్కడ చూసినా రైతులే కనబడతా ఉన్నారు ఈరోజు నువ్వు చెప్పింది ఏంది చేస్తున్నది ఏంది ఆ రోజు కేసీఆర్ ప్రభుత్వము రుణ మన రైతు బంధు ఇస్తే రెండు పంటలకు ఇస్తాడా మూడో పంటకి ఇయ్యాడా అని చెప్పేసి అన్నావు లాగులలో తొండలిడుస్తున్నావు బట్టలు ఇప్పి కొడుతాను చెట్లకు కట్టేస్తాను ఈరోజు ఏం చేయాల నేను ఆలోచించుకోవాలని చెప్పి చెప్తున్నా తెలంగాణ రైతాంగం పక్షాన ఈరోజు కేటీఆర్ గారి నాయకత్వంలో ఈరోజు యావత్ బిఆర్ఎస్ పార్టీ తెలంగాణ రైతాంగానికి ఈరోజు బీఆర్ఎస్ పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ గారి ఆదేశాల మేరకు ఎరుగట్ల మండల కేంద్రంలో వంద మందికి పైగా రైతులం నిరసన కార్యక్రమం చేయడం జరిగింది తదనంతరం ఎంఆర్ఓ గారికి కూడా మెమోరండం ఇవ్వడం జరిగింది కాంగ్రెస్ పార్టీ అధికారంలో రాకున్న ముందు రేవంత్ రెడ్డి గారు వెంటనే రెండు లక్షల రుణాలు తీసుకొచ్చుకోర్రీ లక్ష రూపాయలు రుణమాఫీ చేసిన కేసీఆర్గా మళ్ళా గెలుస్తాను అనుకుంటున్నాడు కాబట్టి కేసీఆర్ మీరు రోట్ లేదు కాంగ్రెస్ కోట్లేయాలన్న ఉద్దేశంతో రెండు లక్షల రుణాలు తీసుకొచ్చుకున్నారు బ్యాంకుల రెండు నవ్వే తీసుకొచ్చుకోమని చెప్పారు మీరు చెప్పిన మాటలు నమ్మిన రైతులు రెండు నలభై రెండు లక్షలు తీసుకొచ్చుకున్నారు తీసుకొచ్చుకున్నారు ఎంతవరకు వస్తే అంతవరకు తీసుకొచ్చి వచ్చారు కానీ అధికారంలోకి వచ్చిన తర్వాత డిసెంబర్ తొమ్మిది అన్నావు వంద రోజులు అన్నావు అదేవిధంగా ఎంపీ ఎన్నికల్లో ప్రతి దేవుని మీద ఒట్టేసి రెండు లక్షలు రుణమాఫీ చేస్తా నమ్మండి అని ఓట్లు వేయించుకొని తెలంగాణ ప్రజలను మోసం చేసిన చరిత్ర రేవంత్ రెడ్డిది ఇప్పటికైనా కానీ ఏరుగట్ల మండల బీఆర్ఎస్ పార్టీ తరఫున మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం ఏరుగట్ల మండలంలో దాదాపుగా నాలుగు వేల రెండు వందల అరవై నాలుగు మంది రైతులు లబ్ధిదారులుగా ప్ర మీరు ప్రభుత్వమే లెక్కలు తీసుకున్న బ్యాంకుల ద్వారా కానీ ఏమైందో ఏమో తెలియదు కానీ తొమ్మిది వందల తొంభై ఏడు మందికి మాత్రమే రుణాలు మాఫీ చేయడం జరిగింది మేము మండల బీఆర్ఎస్ పార్టీ తరఫున డిమాండ్ చేస్తున్నాం మిగతా మంది రైతులు ఎంతైతే ఉన్నారో అందరికీ కూడా బేషరతుగా ఎలాంటి షరతులు లేకుండా రుణమాఫీ చేయాల్సిందిగా కోరుచు రుణమాఫీ చేయాల్సిందిగా మేము బీఆర్ఎస్ పార్టీతో కూడా డిమాండ్ చేస్తూ ఉన్నాం అదేవిధంగా కేసీఆర్ గౌరవ ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు తెలంగాణ రాష్ట్ర రైతాంగానికి మొత్తానికి కూడా పంట పెట్టుబడికి సాయం కింద రైతు బంధు ఇస్తుండే దాన్ని ముడమోపిను మేము మరొకసారి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం మీరు ఇస్తామన్నటువంటి కేసీఆర్ ఇస్తామన్న డబ్బులు కాకుండా మేము పదిహేను వేలు ఇస్తామని చెప్పి సంవత్సరానికి మీరు వెంటనే మీరు ఇచ్చిన హామీలను ప్రకారంగా రైతు బంధు రైతు భరోసా మీరు వెంటనే రైతులకు ఎకరానికి పదిహేను వేల రూపాయలు చొప్పున విడుదల చేయాల్సిందిగా కేరెట్ల మండల బీఆర్ఎస్ పార్టీన తరఫున డిమాండ్ చేస్తూ ఉన్నాం జై తెలంగాణ జై